ఆక్ పాక్ తమలపాక్. ఇంట్లో చిన్ని ప్రోగ్రామ్ చేసుకున్నా, పెద్ద ప్రోగ్రామ్ చేసుకున్నా ముందుండేది తమలపాకు. ఆ ప్రోగ్రామ్ వచ్చిన గెస్ట్కి పెట్టిన భోజనం అరగడానికి కూడా లాస్ట్లో ఇచ్చేది తమలపాకునే. ఈ తమలపాకుని మీరు స్వీట్ పాను, ఫైర్ పాను, మీ pan jats, pan ice cream, pan milk shake అని రకరకాల విధాలుగా తినుండొచ్చు. కానీ నేను చెప్పిన పాన్ ఎప్పుడన్నా మీరు తిన్నారో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఏంటి ఈ పాన్ వల్ల అడ్వాంటేజెస్ అంటే మీ ఒంట్లో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. సో కొలెస్ట్రాల్ తగ్గిందంటే మనకే కదా మంచిది. అండ్ మోర్ ఓవర్ డైజెషన్కి కూడా బాగా హెల్ప్ అవుతుంది. తమలపాకును తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకుని తుడిచేసి దానిపైన హాఫ్ స్పూన్ తేనె అప్లై చేసి ఇండియన్ సైజ్ టు వెల్లుల్లి రేఖ ఒకటి పెట్టి మీకు నచ్చినట్టు ఫోల్డ్ చేసేసుకుని తినేయచ్చు. ఇన్ కేస్ మీరు గార్లిక్ తినరు అంటే, వెల్లుల్లి తినరు అంటే గార్లిక్ ప్లేస్లో జింజర్ పెట్టుకొని కూడా తినచ్చు. ఇది ఎవ్రీ ఆల్టర్నేటివ్ డే చేయాలి. మంత్లో ఫిఫ్టీన్ డేస్ చేయాలి. ఈ మంత్ చేశారు అంటే next two or three months gap ఇచ్చి మళ్ళీ చేయాలి. అంటే ఇయర్లో minimum three times, maximum four times. ఎక్కువ సార్లు ఈ చిట్కాని ఫాలో అవ్వకూడదు అని నేను చెప్పడం లేదు, ఆయుర్వేదం డాక్టర్ గారే చెప్తున్నారు. పాన్ అనేది న్యాచురల్గా డైజెషన్కి హెల్ప్ అవుతుంది కాబట్టి మంచిదే. తేనె అనేది మనకు గొంతుకి అంటే మన త్రోట్ని క్లెన్స్ చేయడానికి ఉపయోగపడుతుంది. సో మనమే ఇంట్లో ఒక న్యాచురల్ కాఫ్ సిరప్ని తయారు చేసుకుంటున్నాం. జింజర్ గార్లిక్ అనేవి మన హార్ట్ హెల్త్కి చాలా మంచిది. ఇది మీరు ఫాలో అయిపోండి గుడ్డిగా అని నేను చెప్పడం లేదు. దీనిలో ప్రతి ఇంగ్రీడియంట్ వాడింది మీకు పడుతుందా లేదా అని టెస్ట్ చేసుకున్న తర్వాత మాత్రమే దీన్ని వాడండి. ఈ రెసిపీ పెద్దవాళ్ళకు మాత్రమే. మీరు ఏదైనా సప్లిమెంట్స్ లేదా ఎక్స్ట్రా టాబ్లెట్స్ లాంటివి తీసుకుంటున్నారంటే ఒక్కసారి డాక్టర్ గారు సలహా తీసుకుని ట్రై చేయండి. Thanks for watching. Please subscribe.